ఒక తంత్ర సాధకుడు తన శరీరము మొత్తము శుద్ధి పొందేటటువంటి యోగము కలగాలి అనంటే, మామూలుగా మనము ట్యాపుల్లో పట్టిన నీళ్ళు, బావిలో తెచ్చినటువంటి, నదీ తీరములో తెచ్చినటువంటి నీళ్లతో సాధ్యమయ్యేటటువంటిది కాదు. ఆ సాధకుడు ఆ నీళ్లతో స్థానమును ఆచరించి తడి బట్టలతో కూర్చున్నప్పుడు ఆ నీళ్ళల్లో ఉన్నటువంటి కొన్ని ఆరాశక్తులు ఆ సాధకుడిని ఆవహించేటటువంటి పరిస్థితి కల్పిస్తుంది. అటువంటి విధానములో చెంబులో నీళ్ళని తీసుకొని మన యొక్క హృదయం దగ్గర చెంబును పెట్టి శిరస్సు పైన ఇంకొక చెయ్యిని పెట్టి గంగా, సరస్వతి, లక్ష్మి, దుర్గా అనుసంధానమైనటువంటి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తూ శిరస్సు పై నుంచి తీసినటువంటి చేతిలో కుడి చేతిలో నుండి చెంబులో నీళ్ళని పోస్తూ ఆ మంత్రాన్ని చదివితే చాలు, పవిత్ర యోగం.